సరే, అయితే ఇప్పుడు 1 ఇయర్ పరిపాలన విషయంలో revanth reddy కొన్ని హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ హామీలు ఎప్పుడైతే ఆయన 6 గ్యారంటీలు అని ఇచ్చిన దాంట్లో కొన్ని అమలు అవుతున్నాయి, కొన్ని అమలు కావట్లేదు అనేది ఇప్పటికీ కూడా నడుస్తుంది. సో మీరు చెప్పండి, నిజంగానే 6 గ్యారంటీలు ఖచ్చితంగా ప్రజలకు అమలు అవుతున్నాయా? ఖాళీ మహిళలకు ఉచిత బస్సు తప్ప?
ఇప్పుడు సహస్ర గారు, నేను మేనిఫెస్టో కమిటీలో మెంబర్ని. మేము మొత్తం ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన ఖర్చు 64,000 కోట్ల రూపాయలకు అంచనా వేశాం. రాష్ట్ర బడ్జెట్ 1,50,000 కోట్లు. కాబట్టి రాష్ట్ర బడ్జెట్తో కంపేర్ చేస్తే ఖర్చు తక్కువనే ఉంది, 64,000 కోట్లు. కానీ అదే సందర్భంలో గత గవర్నమెంట్ మొత్తం వ్యవస్థను పూర్తిగా సంక్షోభంలో నింపడం వల్ల, ఆర్థిక సంక్షోభం ఏర్పడడం వల్ల, నిధులు కొరత వల్ల కొంత అనుకున్న క్రమంలో ఇమ్మీడియట్గా ఫలితాలు ఇవ్వలేకపోయినాం. కానీ దానికి సంబంధించిన పునాదులు వేసాం, ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. ఖచ్చితంగా 6 గ్యారంటీలకు సంబంధించిన ఫలితాలు, ఫలాలు ఏవైతున్నాయో మేము తెలంగాణ ప్రయాణిస్తాం. ఆల్రెడీ అన్ని పథకాలను స్టార్ట్ చేసాం, పునాది వేసాం. ఈ పునాది మీద భవంతి నిర్మాణంలో ఉంది. ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ ఫలితాలు ప్రజలకి, మీలాంటి జర్నలిస్టులకి స్పష్టంగా కనిపించే అవకాశం ఉంటుంది.
ఎలా ఉంది సార్ 1 ఇయర్ పరిపాలన, ఆ గతంలో ఉన్నటువంటి 5 ఏళ్ల పరిపాలన మీరు ఆల్రెడీ దగ్గరుండి చూసే ఉంటారు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
శాస్త్ర గారు మీరే చెప్పాలి, మీరు ఆ జర్నలిస్ట్ ప్రజలు ఏమనుకుంటున్నారని. ఒక విషయం చెప్తాను. గతంలో టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు అసలు స్వేచ్ఛ ఉండకపోయేది, ప్రశ్నించడమే నేరంగా భావించబడే సందర్భం. ధర్నా చౌక్ లాంటి ప్రశ్నించే కేంద్రాలను లాక్ చేశారు. ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళని ఇళ్ల నుంచి లాక్కొచ్చి జైల్లో పెట్టారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడాన్నే తప్పుగా భావించారు. కానీ ఈరోజు మేము ప్రజలకు స్వేచ్ఛనిచ్చాం. ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు పెట్టి వాళ్ళ అభిప్రాయం చెప్పే ప్రయత్నం ఇచ్చాం. అట్లాగే రైతులకి రుణమాఫీకి సంబంధించిన ఇష్యూ దాదాపు 80% కంప్లీట్ చేశాం. సంక్రాంతి సందర్భంగా మేము అద్భుతంగా ప్రజలకి రైతు భరోసా ఇవ్వబోతున్నాం. అంతకుముందు పాత నోటిఫికేషన్ నుండి క్లియర్ చేశాం మేము. ఉచితంగా బస్ సౌకర్యం తీసుకొచ్చాం. అట్లా అనేక స్కీమ్స్ తీసుకొచ్చాం మేము. అట్లాగే బీసీకి సంబంధించిన గణాంకాలు తీసుకొచ్చి పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వబోతున్నాం. కానీ చాలా అంశాల్లో మేము సక్సెస్ అయినాం. కానీ మా ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. మేము అక్కడక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కామాలే తప్ప ఫుల్ స్టాప్లు కాదు. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే ఆశించారో, ఏ ఆశయ సాధన కోసం అయితే మమ్మల్ని అధికారులు తీసుకొచ్చారో అవి నెరవేరుస్తామని మాత్రం ఘంటాపథంగా మేము ప్రకటిస్తున్నాం.